అల్లూరి జిల్లా HUKUMPETA మండల కేంద్రంలో మంగళవారం ఆశ్రమ బాలికల ఇంగ్లీష్ మీడియం పాఠశాలలో ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ ఆధ్వర్యంలో విద్యార్థినులకు బ్లడ్ గ్రూప్ టెస్టులు నిర్వహించడం జరిగింది. జిల్లా కలెక్టర్, రెడ్ క్రాస్ సొసైటీ అధ్యక్షులు దినేష్ కుమార్, Joint Collector, Red Cross Society Chairman Doctor Abhishek Goud ఆదేశాల మేరకు రెడ్ క్రాస్ సొసైటీ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరాలతో పాటు విద్యార్థిని విద్యార్థులకు బ్లడ్ గ్రూపింగ్, హెచ్బి టెస్టులు, మెడికల్ క్యాంపులు కార్యవర్గం నిర్వహిస్తున్నామని Red Cross Society Vice Chairman Gangaraju అన్నారు. బ్లడ్ గ్రూపింగ్ నిర్వహించడంతో విద్యార్థినులకు చాలా ప్రయోజనం కలుగుతుందని, రెడ్ క్రాస్ సొసైటీ సహకారంతో ఉచితంగా ఈ కార్యక్రమం నిర్వహించడం సంతోషదాయకమని పాఠశాల సిబ్బంది తెలిపారు. అనంతరం రెడ్ క్రాస్ బృందం పాఠశాల ఆవరణలో మొక్కలు నాటే కార్యక్రమం నిర్వహించారు.
కిందనా? ఇదా? అందరికీ నమస్కారాలండి. నా పేరు yes Gangaraju, ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ Alluri జిల్లా వైస్ చైర్మన్ని. అయితే ఈరోజు మన జిల్లా కలెక్టర్ గౌరవ పెద్దలు దినేష్ కుమార్ గారి యొక్క ఆదేశాల మేరకు మేము గిరిజన ప్రాంతంలో అల్లూరి జిల్లా వ్యాప్తంగా మరి ఎవరైతే బాలబాలికలు, బాలింతలు, తర్వాత గర్భిణీ స్త్రీలు రక్తహీనతతో బాధపడుతున్న ప్రతి ఒక్కరికి రక్తం అందించడం కోసం ఈ ధర్మ సంస్థ నుండి ప్రత్యేకమైన కార్యక్రమాలు చేస్తూ, ఇటీవల ఈరోజు HUKUMPETA మండలం TW girls school English మీడియంలో ప్రధానోపాధ్యాయుల ఆధ్వర్యంలో పిల్లలకు ప్రత్యేకంగా మరి బ్లడ్ గ్రూపింగ్ అన్నీ కూడా ఏర్పాటు చేశాము ఈ రెడ్ క్రాస్ సొసైటీ ద్వారా. మరి ఈరోజు 400 మందిలో సుమారు 200 మంది పిల్లలకి అందరికీ కూడా బ్లడ్ గ్రూపింగ్ చేశాము. అలాగే రక్తదాన శిబిరాలు కూడా ఏర్పాటు చేస్తూ విరివిగా అన్ని ప్రాంతాల్లో ఉండే ఆదివాసీ బాలింతలకు, బాలబాలికలకు, గర్భిణీ స్త్రీలకు రక్తాన్ని అందించడానికి ఈ ధర్మ సంస్థ విశేషంగా కృషి చేస్తుంది. అదేవిధంగా ఇంకా మరింత మెరుగైన సేవలు ఆదివాసులకి రక్త కార్యక్రమాలు చేయాలంటే రక్తదాతలు ముందుకు రావాలి.
నమస్కారం అండి. నా పేరు రాధ. నేను GTWS school English medium HUKUMPETAలో టీచర్గా పనిచేస్తున్నాను. ఈరోజు మాకు ఇక్కడ బ్లడ్ గ్రూపింగ్ కార్యక్రమాన్ని రెడ్ క్రాస్ సొసైటీ వారు ఏర్పాటు చేశారు. మాకు ఈ ఈ బ్లడ్ గ్రూపింగ్ వల్ల చాలా యూజ్ ఉందన్నమాట పిల్లలకి. ప్రతి ప్రతి దాంట్లో కూడా, ఈవెన్ ఏ యాప్లోనైనా కూడా, ప్రతి దాంట్లో కూడా మాకు బ్లడ్ గ్రూపింగ్ అనేది పిల్లలది అవసరం అవుతుంది. అంతేకాకుండా పిల్లలు చాలామంది మన ట్రైబల్ ఏరియాలోని చాలామంది రక్తహీనతతో బాధపడుతున్నారు. సో వాళ్ళకి బ్లడ్ గ్రూప్ అంటే ఏంటో కూడా తెలియదు. సో మేము ఈ క్యాంపింగ్ వల్ల బ్లడ్ గ్రూప్ అనేది పిల్లలు ఏ బ్లడ్ గ్రూప్లో ఉన్నారో అనేది కూడా తెలుసుకోవచ్చు. దీనివల్ల పిల్లలకి ఏదైనా ఎమర్జెన్సీ ఇష్యూస్ వచ్చినప్పుడు వాళ్ళ గ్రూప్ అనేది మేము తెలియపరచడానికి ఈజీగా ఉంటుంది. ఈ విషయంలో మాకు ఇండియన్ రెడ్ క్రాస్ వారు చేసినటువంటి ఈ సహాయానికి మేము చాలా రుణపడి ఉంటాము. చాలా thanks అండి.